భక్తులందరికీ స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ చాలా ప్రత్యేకమైనది. ఇప్పటి వరకు మనం ఎక్కువగా విన్నది Durga devi, లక్ష్మీదేవి, సరస్వతీదేవిల కథలు. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక అరుదైన శక్తి స్వరూపం, శ్రీ వారాహి అమ్మవారు. ఆమెను తెలుసుకున్న వారు సంకటహరిణి, రక్షక శక్తి అని భక్తితో పిలుస్తారు. అసలు వారాహీదేవి అంటే ఎవరు? ఆమె అష్టమాత్రకల్లో ఒకరు. మనకు సప్తమాత్రికల పేర్లు వినిపిస్తూ ఉంటాయి. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, చాముండేశ్వరి, వారాహి. వీటిలో వారాహి అమ్మవారు ఎనిమిదవ శక్తి. ఆమె ముఖం వరాహం రూపంలో ఉంటుంది. వరాహం అనేది విష్ణుమూర్తి చేసిన ఒక రూపం, ఒక అవతారం. భూమిని రక్షించడానికి విష్ణు వరాహ అవతారం తీసుకున్నట్లు అదే శక్తి రూపంలో దేవి వరాహి ప్రత్యక్షమయ్యారు. అంటే వారాహి అమ్మవారు. భక్తులారా, చాలామంది అనుకునే ప్రశ్న ఏమిటంటే, ఇప్పటి వరకు మనం వారాహి అమ్మవారి గురించి ఎందుకు ఎక్కువగా వినలేదు అని. ఎందుకు ఇప్పుడే ఆమె ఆరాధన పెరిగింది? దీనికి సమాధానం, వారాహి అమ్మవారి పూజ ప్రాచీన కాలం నుంచే ఉంది. కానీ ఎక్కువగా తంత్ర సాంప్రదాయంలో, రహస్య పూజల్లో మాత్రమే ఆరాధించబడేది. అందువల్ల సాధారణ ప్రజలకు ఈ పూజ గురించి తెలియదు. ఇక ఇటీవల కాలంలో ముఖ్యంగా శ్రీచక్ర ఆరాధన, లలితా సహస్రనామ పూజలు విస్తరించాయి. ఈ పూజల్లో వారాహి అమ్మవారి ప్రాధాన్యం ఎక్కువగా ఉందని ఆధ్యాత్మికులు వివరించడం ప్రారంభించారు. అందుకే భక్తులలో ఆమెపై ఆసక్తి పెరిగింది. ఇప్పుడు ఆమెని చాలామంది భక్తులు సంకటాలను తొలగించే తల్లి, అఘోర శక్తిగా ఆరాధిస్తున్నారు. పురాణాల్లో వారాహి అమ్మవారి గురించి చాలా అందమైన వివరాలు ఉన్నాయి. ఆమెను రాత్రి వేళలో యుద్ధదేవతగా వర్ణించారు. భక్తుల కష్టాలను తొలగించి చెడు శక్తులను నాశనం చేసే శక్తిగా పేర్కొన్నారు. ఆమె వాహనం మహిషం అంటే ఎద్దు అని చెబుతారు. ఆమె చేతిలో దండం, ఖడ్గం, కవచం ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఆమె రూపం ధైర్యాన్ని కలిగించేలా ఉంటుంది.
వారాహి అమ్మవారి వర్ణనలో ఒక ప్రత్యేకత ఉంది. ఆమె కళ్ళు అగ్నిలా దహించుతూ ఉంటాయి. ఆమె ముఖం గాంభీర్యం, శక్తిని చూపిస్తుంది. ఆమెను దర్శించుకున్న వారికి చెడు శక్తులు దగ్గరకు రానే రావు. పురాణాలు చెబుతున్నాయి ఆమె సైన్యంలో సహస్రాలాది శక్తులు ఉంటాయని, వాటి రూపం భయంకరమైనదని. భక్తులారా, వారాహి అమ్మవారిని శక్తి సాంప్రదాయంలో దండనాయకి అని కూడా పిలుస్తారు. అంటే లలితా త్రిపుర సుందరి అమ్మవారి సైన్యంలో ప్రధాన సైన్యాధ్యక్షురాలుగా వారాహిదేవి ఉన్నారు. ఆమె ఆజ్ఞ ఇచ్చినంత మాత్రాన చెడు శక్తులు తక్షణమే నాశనమవుతాయి. అందుకే శక్తి ఆరాధకులు ఆమెను అత్యంత గౌరవంగా భావిస్తారు. వారాహి అమ్మవారి ఆరాధనలో ఒక ప్రత్యేకత ఏమిటంటే ఆమెను రాత్రి పూజల్లో ఎక్కువగా ఆరాధిస్తారు. ప్రత్యేకంగా అమావాస్య, అష్టమి, పౌర్ణమి రోజుల్లో భక్తులు ఆమెకు దీపారాధన, నైవేద్యం చేస్తారు. ఆమెను సంతృప్తిపరిస్తే భక్తుడి జీవితంలో ఉన్న భయం, దుఃఖం, శత్రుబాధలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. భక్తులారా, చాలామంది ఆరాధకులు చెబుతున్నారు, వారాహి అమ్మవారి కటాక్షం కలిగితే జీవితంలో సాహసం, ధైర్యం పెరుగుతాయి అని. ఎంత కష్ట పరిస్థితులు వచ్చినా భక్తుడు భయపడకుండా ముందుకు సాగుతాడు. ఆమె శక్తి భక్తుడిని రక్షించి విజయపథంలో నడిపిస్తుంది. అందుకే ఇప్పుడు చాలామంది యువకులు కూడా వారాహి అమ్మవారి పూజల్లో ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రశ్న, వారాహి అమ్మవారికి ఏ నైవేద్యం ఇష్టమో మీకు తెలుసా? ఆమెకు సాధారణంగా పాలు, పాయసం, గోధుమ వంటకాలు నైవేద్యంగా అర్పిస్తారు. అదేవిధంగా ఎర్రని పువ్వులు, ముఖ్యంగా మందార పువ్వులు ఆమెకు చాలా ప్రీతికరం. ఈ పూజ భక్తితో, పవిత్ర హృదయంతో చేస్తే అమ్మవారు తప్పకుండా కటాక్షిస్తారు. వారాహి అమ్మవారి శక్తి భక్తులకు సంకటాల నుంచి రక్షణ ఇస్తుంది. పురాణాల్లో చెప్పబడింది, ఆమెను ఆరాధించిన భక్తుల శత్రువులు భయంకరంగా వెనక్కి వెళ్తారు. ఇది శక్తి ప్రదర్శన మాత్రమే కాదు, భక్తి ఫలితం కూడా.
వారాహి పూజలో ఒక ముఖ్యమైన అంగం ధ్యానం. భక్తితో తన మనసులో అమ్మవారి రూపాన్ని ధ్యానిస్తే ఆ శక్తి అభయంగా మారి కవచంలా కాపాడుతుంది. చిన్న పూజ, చిన్న జపం కూడా అత్యంత శక్తివంతం. పురాణాలు చెబుతున్నాయి, రాక్షసులు, చెడు శక్తులు భక్తుడికి దగ్గర రావడానికి ప్రయత్నించినప్పుడు వారాహి భక్తి వలన అవి పారిపోతాయి. భక్తుడి మనసులో శాంతి మరియు ధైర్యం వస్తుంది. ఇక అందరికీ తెలుసు కదా, భక్తి మోసం చేయదు. ఇంకా ఒక విశేషం, కొందరు భక్తులు చెబుతున్నారు, వారాహి పూజ చేసిన తర్వాత వ్యాధులు తగ్గడం, సమస్యలు సులభమవడం, జీవితంలో శాంతి రావడం అనుభవం అయిందని. దీన్ని భక్తి ఫలితము అని పిలుస్తారు. వారాహి అమ్మవారి రూపంలో ధైర్యం, శక్తి మరియు ప్రేమ మూడు లక్షణాలు మిళితమై ఉన్నాయి. ఆమె చేతిలోని ఖడ్గం, గద చెడు శక్తులను ధ్వంసం చేస్తాయి. అభయహస్తం భక్తుల మనసును ధైర్యంగా నిలుపుతుంది. మధ్యాహ్నపు వేకువలో ఆభరణములు, దీపములు భక్తికి శ్రేయస్సు కలిగిస్తాయి. భక్తులారా, ఆమెను పూజించే మార్గం సులభం. ఓం శ్రీ వారాహియే నమః అని నిశ్శబ్దంగా జపించండి. అదేవిధంగా చిన్న పుష్పం, దీపం, నైవేద్యం ఇవ్వడం ద్వారా దేవి మనసు తృప్తి చెందుతుంది. ఇక వారాహీదేవి ఆలయాలు భారతదేశంలో ఎంతో ప్రసిద్ధం. ఉదాహరణకు ఒడిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ఆలయాలు భక్తులను ఆకర్షిస్తున్నాయి. వారాహి నవరాత్రులు కూడా కొన్ని ప్రదేశాల్లో ప్రత్యేకంగా జరపబడుతున్నాయి. వారాహి అమ్మవారి శక్తి గురించి మరొక విశేషం. తాంత్రిక సాంప్రదాయంలో ఆమెను రాత్రి పూజలో అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారు. కానీ సాధారణ భక్తుల కోసం సులభ పద్ధతులు కూడా ఉన్నాయి. జపం, ధ్యానం, దీపారాధన. వారాహి భక్తి వలన మన జీవితంలో అనారోగ్యాలు, భయం, అడ్డంకులు తగ్గుతాయి. ఆమెకు భక్తి మనసు శాంతిగా, ధైర్యంగా, సంతృప్తిగా మారుతుంది. భక్తి క్రమంలో ప్రతి చిన్ని ఆచారం కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది.
ఒక చిన్ని కథ. ఒక గ్రామంలోని భక్తుడికి తన కుటుంబానికి సవాళ్లు ఎదుర్కొంటున్నారు. వారాహి అమ్మవారి పూజ చేసి శ్రద్ధగా జపం చేశాడు. కొద్ది రోజుల తర్వాత కుటుంబంలో శాంతి, సమృద్ధి, విజయాలు వచ్చాయి. ఇది భక్తి ఫలితమే అని అతను చెప్పాడు. భక్తులారా, వారాహి అమ్మవారి రూపంలో శక్తి మాత్రమే కాదు, దయ కూడా ఉంది. భక్తుని మనసులో శ్రద్ధతో ప్రార్థన చేస్తే ఆమె దయతో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎప్పటికీ మనసులో భక్తి అనేది ఉండాలి. ఇప్పుడు మీకు ఒక సూచన. వారాహి అమ్మవారి పూజలో ప్రతి చిన్నది కూడా ముఖ్యమని గుర్తుంచుకోండి. చిన్న పుష్పాలు, దీపం, నైవేద్యం, జపం, ధ్యానం ఇవన్నీ భక్తి శక్తిని పెంచుతాయి. ఎప్పుడూ భక్తి నిశ్శబ్ద నిబద్ధతతో ఉండాలి. వారాహిదేవి రూపాన్ని మనసులో ధ్యానించండి. ఆమె ముఖం, కళ్ళు, చేతులు, ఆయుధాలు ప్రతి అంశం భక్తికి ఒక శక్తి అందిస్తుంది. భక్తి విశ్వాసంతో, ప్రేమతో, భయం లేకుండా చేస్తుంది. భక్తులారా, ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా, వారాహి అమ్మవారి శక్తి భక్తులకు సంకటాల నుంచి రక్షణ ఇస్తుంది, ధైర్యం ఇస్తుంది, జీవితం సులభతరం చేస్తుంది. అందుకే ఆమెను ఇంత ప్రాచుర్యం పెరిగింది. భక్తితో ఓం శ్రీ వారాహ్యే నమః అని ప్రార్థించండి. ఆమె కటాక్షం మీ మీద ఉండేలా కోరండి. ఇది శ్రీ వారాహి అమ్మవారి కథ, భక్తి మహిమ. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు, మన పురాణాల్లోని కథల్ని తెలుసుకోవాలనుకుంటే తెలుగు కథల ఛానల్ని Subscribe చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయడం మర్చిపోకండి.